హలో అండి, నేను మీ KK. గడిచిన కొన్ని రోజులుగా, కొన్ని వారాలుగా KK సర్వేస్ నుంచి వస్తున్న ప్రతి వీడియోని, ప్రతి జిల్లా గురించి, ఓవరాల్గా రాష్ట్రం గురించి ఖచ్చితంగా కూటమి వంద గెలుచుకుంటుందని కాన్ఫిడెంట్గా మనం చెప్పింది ఎలా చెప్పాము, ఓవరాల్గా ఎలా చెప్పుకుంటూ వస్తున్నాం, ఇంకా మీదట ఫైనల్ నెంబర్ ఏందో కూడా ముందు మీకు తెలియజేయడం జరుగుతుంది. సో చాలా హ్యాపీగా ఉంది మీరు ఫాలో అవుతున్నందుకు, సపోర్ట్ చేసినందుకు, కమెంట్స్ రూపంలో కానీ, మీ వ్యూవర్షిప్ రూపంలో కానీ, అదేవిధంగా మన సేల్స్ టీంని మీరు అప్రోచ్ అవుతున్న విధానంలో కానీ, అంటే రకరకాలుగా అప్రోచ్ అవుతుంటారు. అంటే కొంతమంది ఎమ్మెల్యేలు విలేజ్ వారీ రిపోర్ట్ కోసం అప్రోచ్ అవుతున్నారు, అలాగే మండల వారి రిపోర్టు, లేదా ఓవరాల్ కాన్స్టిట్యున్సీని, లేదా కొంతమంది ప్రశ్నతో వస్తున్నారు, ఈ జిల్లాలో ఈ వ్యక్తి ఎలా గెలవగలుగుతారా, లేకపోతే ఓవరాల్ నెంబర్ ఎంత అనేది. సో ఈ రిపోర్ట్స్ పరంగా కానీ ఓవరాల్గా thank you very much. So ఇప్పుడు ప్రధానంగా మనం ఊర్లలో మీరు డిస్కస్ చేస్తున్నా కానీ, ఎవరితోనైనా మాట్లాడుతున్నటువంటి సందర్భంలో కూడా మీరు వింటుంటారు, ఆ డబ్బులు ఎవరికి వేస్తే ఎక్కువ వేస్తే వాడికి వాళ్ళు గెలుస్తారండి, అంతా డబ్బుమయం, ప్రజలంతా డబ్బులకి అమ్ముడుపోతున్నారండి అని రెగ్యులర్గా ఈ డబ్బుల గురించి ఆ ప్రస్తావన మీరు వింటూ ఉంటారు. దాని గురించి ఒక్కసారి ఒక యాజ్ ఏ సర్వే కంపెనీ నడుపుతున్న వ్యక్తిగా ఆ సంస్థ నుంచి మీకు కొన్ని విషయాలు తెలియపరచాలని మీ ముందుకు వస్తున్నాం. ఖచ్చితంగా ప్రతి పొలిటికల్ పార్టీ, అంటే సీజన్డ్ పొలిటికల్ పార్టీస్ ఏదైతే ఉన్నాయో, టీడీపీ కావచ్చు, వైఎస్ఆర్సీపీ కావచ్చు, లేదా బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, ఎనీ పొలిటికల్ పార్టీ, చాలా సంవత్సరాలు నడుపుతున్న పొలిటికల్ పార్టీసు వాళ్ళు ఖచ్చితంగా ఒక క్యాండిడేట్ని వెతికేటప్పుడు మినిమం ఆ క్యాండిడేట్కి నిలబెడితే ఒక పదివేల ఓట్లు తెచ్చుకోగలుగుతాడా అంటే ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీ. ఒక లక్ష ఓట్లు మనకు పార్టీ అనుకుంటే దాంట్లో తొంభై వేలు పార్టీ వస్తున్నాయి ఓవరాల్గా కోర్ పార్టీ మెంబర్స్ లేదా పార్టీని అభిమానించే వాళ్ళు వేస్తారంటే, ఇతను చూస్తే పదివేలన్నా వేస్తారా అంటే ఆర్థికంగా కావచ్చు, తన చేసిన వర్క్స్ కావచ్చు, తన డాక్టర్ కావచ్చు, ఇంజనీర్ కావచ్చు, లోకల్గా చేసిన వ్యక్తుల పనులు కావచ్చు. సో ఇలాంటి క్యాండిడేట్ కోసమే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో వెతుకుతుంటారు ఆంధ్రప్రదేశ్ వరకు తీసుకుంటే. సో అలాంటి క్యాండిడేట్ ఏమాత్రం దొరికినప్పుడు తనకు కొంచెం ఆర్థిక బలం తక్కువైనా పర్లేదు, పార్టీ మేము పెట్టుకుంటాం, లేదా ఆ నియోజకవర్గంలో ఎవరైనా పెట్టుకుంటారని ముందుకు వస్తుంటారు. యాక్చువల్లీ ఈ గడిచిన కాలంలో అలాంటి క్యాండిడేట్లు చాలామంది తక్కువ అయిపోయారు. ఇండివిజువల్గా తను నిలబడితే ఒక పదివేలు తెచ్చుకోగలుగుతారు, తన పదివేల మందికి హృదయాలకి కనెక్ట్ అయి ఉన్నాడని. సో ఎమ్మెల్యే క్యాండిడేట్లుగా ఎవరికి పడితే వాళ్ళకి ఇచ్చేస్తారు, ఎవరు డబ్బులు ఎక్కువ ఇచ్చేస్తే వాళ్ళకి ఇచ్చేస్తారు అనేది హండ్రెడ్ పర్సెంట్ రాంగ్ అండి. ఇర్రెస్పెక్ట్ ఆఫ్ మీరు ఏమి వింటున్నారు, ఏమి ఇన్ఫర్మేషన్ వస్తుందో పక్కన పెడితే, ఎందుకంటే all the parties are looking for the right candidate. దాంట్లో పదివేల ఓట్ బ్యాంకింగ్ ఉన్న వాళ్ళకి ఇంకా డబ్బు ఉంటే అడ్వాంటేజ్, లేదా కులం ప్రకారంగా వాళ్ళకి సామాజిక వర్గం ప్రకారంగా, లేకపోతే మతపరంగా ఉంటే ఇంకా అడ్వాంటేజ్ అవుతుంది. అట్ the same time ఒకటి ఈ క్యాండిడేట్ సెలక్షన్లో, ఇంకోటి డబ్బులు పంచితే ప్రజలు ఓట్లేస్తారా అనేది కూడా ఒక రాంగ్ పర్సెప్షన్. ఎందుకంటే let's assume మీ దగ్గర ఒక అతను ఒక పది సంవత్సరాల నుంచో ఇరవై సంవత్సరాల నుంచో ఒక వ్యక్తి, ఒక కుటుంబం మీ దగ్గర పనిచేస్తుంది. ఎంటైర్ వాళ్ళ పిల్లల స్కూల్స్ ఫీజులు కానీ, లేదా వాళ్ళ జీవనాధారం కానీ, మొత్తం వాళ్ళ ఉంటున్న ఇల్లు కానీ మొత్తం మీ మీదే ఆధారపడి నడుపుతున్నారు అనుకోండి. బట్ స్టిల్ పదిహేను ఏళ్ళైనా ఇరవై ఏళ్ళైన తర్వాత కూడా నేను ఈ పార్టీకి ఓటేస్తున్నాను కాబట్టి నువ్వు నా దగ్గర పనిచేస్తున్నావు కాబట్టి నువ్వు కూడా ఆ పార్టీకి ఓటేయంటే ఆ కుటుంబ సభ్యులు వాళ్ళు వేయాలనుకున్న వాళ్ళకే ఓట్లు వేస్తారు. కానీ పదిహేను ఏళ్ళగా మేము మీ దగ్గరే పనిచేస్తున్నాం, మేము మీ కంపెనీలో పనిచేస్తున్నాం, లేదా మీ పని మీ దగ్గర మేము పాలేరు చేస్తున్నాం కాబట్టి మీకు ఓట్లు వేస్తామనేది ఎవరు ఉండరండి. అలాగే మీరు రిలేషన్ తీసుకున్నా కానీ నువ్వు నా భార్యవు కాబట్టో, లేదా నువ్వు నా ఫ్రెండు కాబట్టో, లేదా నువ్వు నా కొడుకు కాబట్టి నేను చెప్పినట్టే ఓటేయాలన్నా కానీ వేయరు. సో ఇంత లాంగ్ జర్నీ రిలేషను రక్త సంబంధాల్లోనే ఓట్లేనప్పుడు ఆఫ్టర్ ఆల్ ఇచ్చే ఒక ఐదు వందల రూపాయలకో వెయ్యి రూపాయలకో అమ్ముడు పోయేంత కుక్కలుగా జనాలు ఉండరండి. అంత దారుణమైన పరిస్థితుల్లో ఉండరు. ఖచ్చితంగా ఇంపాక్ట్ ఉండదా అంటే ఇంపాక్ట్ ఉంటుంది. బట్ మేజారిటీ సెక్షన్ జనాలు ఊహించినట్టు జనాలంతా డబ్బులు అమ్ముడుపోతున్నారు అన్న సెక్షన్ కాదు. ఎక్కడో మొత్తం మీద డబ్బులు పంచితే అంటే ఒక ఎమ్మెల్యే ఇరవై కోట్లు, ఇంకొక ఎమ్మెల్యే ముప్పై కోట్లు పంచినప్పుడు ఒక ఒక శాతం నుంచి ఒక మూడు శాతం నాలుగు శాతం మ్యాక్సిమం అనుకుంటే వర్స్ట్ కేసులో ఆ నియోజకవర్గ సమీకరణాలు బట్టి ఆర్థిక అంశాలన్నీ క్రోడీకరించుకొని ఒక ఐదు శాతం వరకు కూడా వర్స్ట్ కేసులు వెళ్ళొచ్చు. కానీ ఒకటి రెండు మూడు శాతాల్లోనే డిఫరెన్స్ చూపించగలుగుతుంది. అంతకు మించి డిఫరెన్స్ చూపించగలిగితే ఈ పదివేల ఓట్ బ్యాంకింగ్ డిఫరెన్స్లన్నీ ఎవడు ఎక్కువ డబ్బులు ఖర్చు పెడితే వాళ్ళకి గెలిచేసేదానికి ఆస్కారం ఉంటుంది. సో ఆ ఓట్ బ్యాంకింగ్ని మామూలుగా ఇచ్చే ఐదు వందల రూపాయలతోనో వెయ్యి రూపాయలతోనో జనాలు కొనుక్కోగలుగుతారు, లేకపోతే ఎమ్మెల్యే ఎవడు డబ్బులు ఇస్తే వాళ్ళు కొనేసుకుంటారు అనేది అవాస్తవం. ఎవరిచ్చినా తీసుకునే వాళ్ళు ఎక్కువ శాతం మంది ఉంటారు. వాళ్ళు ఇచ్చినా తీసుకుంటారు, వీళ్ళు ఇచ్చినా తీసుకుంటారు. ఇది దైవాంశ సంభూతుడైన వాడు వచ్చి మనకిస్తున్న డబ్బులు అది దైవ కార్యం కోసం మనం ఉపయోగించాలి అన్న భావనలో ప్రజలు ఉండరు. అది ఎలా సంపాదించారో, ఎందుకోసం డబ్బులు ఇస్తున్నారో కూడా హండ్రెడ్ పర్సెంట్ క్లారిటీ ఉంటుంది. ఇంత జనరేషన్లో ఇప్పుడు ఓవరాల్గా యూట్యూబ్లోనో లేకపోతే రకరకాల వీడియోస్ చూస్తూ జనాలు ఎందుకు ఇస్తున్నారు అని తెలుసుకున్నారు కాబట్టి సో ఖచ్చితంగా వాళ్ళు వేయాలనుకున్న వాళ్ళకే ఓట్లు వేస్తుంటారు. ఎక్కడంటే పోటాపోటీగా ఉంది, ఒక అతను అస్సలు పంచలేదు, ఒక అతను బాగా పంచారు. ఆ పోటాపోటీలో ఉన్నప్పుడు ఆ వెయ్యి రెండు వేల ఓట్లు ఎక్స్ట్రా తెచ్చుకునేదానికి పంచిన అతనికి బాగా నెట్వర్క్ వెళ్ళడంలో ఉపయోగపడుతుంది. కానీ ఓవరాల్గా ఎక్కువ డబ్బులు పంచిన వాళ్ళు ఎక్కువ గెలుస్తారు అన్న సీట్లు అనేది అవాస్తవం. దానివల్ల ఒక ప్రజలుగా మనం బాగా నష్టపోయేది ఏంటంటే, మీ ఇంట్లో మీ పిల్లల మీద మీకు నమ్మకం లేదనుకోండి, ఏ వీడు వేస్ట్ చదవడు, వేస్ట్ చదవడు, వేస్ట్ చదవడు అంటే రోజు మీ కుటుంబ సభ్యులు నమ్మకుండా ఉంటే వాడు టెన్త్ క్లాస్ దాటడం కూడా చాలా కష్టం అవుతుంది. ఎందుకంటే కుటుంబ సభ్యులు, ఫ్రెండ్స్ నన్ను ఎక్కడ తిరిగి నమ్మట్లేదు కానీ అవునేమో నాకు చదువు అబ్బదేమో నేను నమ్మ అని ఒక భావనలోకి వెళ్ళిపోతాడు. అదేవిధంగా మనమే మన ప్రజల గురించి, మన సంస్థలో ఉన్నటువంటి, మన వ్యవస్థలో ఉన్నటువంటి ప్రజల గురించి మనం రాంగ్ నానుడు ఎక్కిస్తుంటే మనమే రాంగ్, అంటే మన కంట్రీ లాంటి వాళ్ళమే, మన కంట్రీ అంతా డబ్బులు కమ్ముడు పోయే వాళ్ళమే అని ఒక రాంగ్ ఇంప్రెషన్ క్రియేట్ చేస్తుంది. మెజారిటీ పీపుల్ వాళ్ళు వేయాలనుకునే వాళ్ళకే వే వేయడం, రైట్ పర్సనా రాంగ్ పర్సనా పక్కన పెడదాం, అంటే నిజాయితీగా నిలబడే వాళ్ళే తొంభై శాతం ప్రజలు వాళ్ళు వేయాలనుకునే వాళ్ళకే ఓట్లేస్తున్నారు. కుల సమీకరణాలు, మత సమీకరణాలు, లేకపోతే అక్కడున్న భావజాలాలు, ఎక్కడ ప్రచారానికి వాళ్ళ మీద ప్రభావం చూపించే అంశాలు చాలా ఉండుండొచ్చు. బట్ స్టిల్ డబ్బులు కమ్ముడిపోయే వాళ్ళ మటుకు నూటికి తొంభై ఐదు శాతం మంది ఉండరు, ఉండరు, ఉండరు. Thank you. మరో వీడియోతో ముందుకు వస్తాను. Meetho KK.